పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం కేసుపై నేడు ఏపీ హైకోర్టులో విచారణ జరగనుంది. నేటితో ఆయన మధ్యంతర బెయిల్ గడువు ముగియనుంది. కోర్టు ఆదేశాలతో నర్సరావుపేట ఎస్పీ ఆఫీసులో సంతకం చేస్తున్నారు పిన్నెల్లి. ఇవాళ ఆయన కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది. అయితే పిన్నెల్లి ముందస్తు బెయిల్పై ఇప్పటికే సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. పిన్నెల్లికి మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం అంటే వ్యవస్థను పూర్తిగా అవహేళన చేయడమేనని వ్యాఖ్యానించింది సుప్రీంకోర్టు. సుప్రీం వ్యాఖ్యలతో పిన్నెల్లికి కోర్టులో ఊరట ఉండకపోవచ్చని అభిప్రాయపడుతున్నారు న్యాయవాదులు. పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం కేసుపై ఈ రోజు ఏపీ హైకోర్టులో విచారణ జరగబోతోంది. నేటితో ఆయన మధ్యంతర బెయిల్ గడువు ముగియనుంది. కోర్టు ఆదేశాలతో నర్సరావుపేట ఎస్పీ ఆఫీసులో సంతకం చేస్తున్నారు పిన్నెల్లి. ఇవాళ ఆయన కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది. అయితే పిన్నెల్లి ముందస్తు బెయిల్పై ఇప్పటికే సుప్రీంకోర్టు కొన్ని తీవ్ర వ్యాఖ్యలు చేసింది. మరి కాసేపట్లోనే హైకోర్టులో ఈ పిటిషన్ కు సంబంధించి విచారణకు రాబోతోంది. పూర్తి అప్డేట్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, పిన్నెల్లికి మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం అంటే వ్యవస్థను పూర్తిగా అవహేళన చేయడమని ఇప్పటికే సుప్రీం కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలో పిన్నెల్లికి కోర్టులో ఊరట ఉండకపోవచ్చని కూడా న్యాయవాదులు చెబుతున్నారు. పూర్తి అప్డేట్ ఏంటి ఈ విషయానికి సంబంధించి?
నళిని, ఏపీ హైకోర్టు ఏదైతే ఈవీఎం ధ్వంసం కేసులో పిన్నెల్లికి మధ్యంతర బెయిల్ అయితే ఇచ్చింది. ఆ తర్వాత బెయిల్ రద్దు చేయాలని కొంతమంది, పిన్నెల్లి వల్ల ప్రాణహాని ఉందని కొంతమంది ఇలా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ రోజుతో అయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువు కానీ, హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్కి సంబంధించిన వ్యవహారం కానీ ఈ రోజుతో అయితే మొత్తంగా సమయం అయితే క్లోజ్ అయిపోతుంది. సో ఈరోజు మళ్ళీ మధ్యంతర బెయిల్ కాకుండా పూర్తి స్థాయిలో బెయిల్ సంపాదించడానికి Pinnelli Ramakrishna Reddy సంబంధించినటువంటి అడ్వకేట్స్ ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎలా ఉంటే ఈరోజు సాయంత్రం లోపు కోర్టు ఇచ్చినటువంటి గడువు ముగుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈవీఎం ధ్వంసం కేసుతో పాటు ఇతరత్ర ఏవైతే హత్యాయత్నం కేసులు ఉన్నాయో, అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయో, వీటి దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటారు, అరెస్ట్ చేస్తారన్నటువంటి ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నటువంటి భవనంలోనే, అంటే Pinnelli Ramakrishna Reddy ఇక్కడే గత వారం రోజులుగా ఇక్కడే నివాసం ఉంటున్నారు. ఇది గతంలో ఇక్కడ ఎంపీగా పోటీ చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్కి సంబంధించినటువంటి భవనంగా చెప్తున్నారు. దీంట్లోనే నివాసం ఉంటున్నారు. సో ప్రతిరోజు జిల్లా కార్యాలయానికి రావాలి, జిల్లా ఎస్పీ కార్యాలయానికి రావాలి, అక్కడ సంతకం చేయాలి. ఇది కోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఇచ్చేటువంటి కండిషన్. అదేవిధంగా పాస్పోర్ట్ను కూడా కోర్టులో సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి, అది కూడా చేసినట్టు చేసిన పరిస్థితి ఉంది. సో ఈరోజు సాయంత్రం లోపు, అంటే కోర్టు ఇచ్చినటువంటి గడువు సాయంత్రం ఐదు గంటల వరకే ఉంటుంది కాబట్టి ఈలోపు పోలీసులు అదుపులోకి తీసుకుంటారా లేదంటే నేరుగా ఐదు గంటల తర్వాత అరెస్ట్ చేస్తారా అనేటువంటి ఒక సందిగ్ధం అయితే ఉంది. ఇక్కడికే ఇక్కడైతే మనకి దరిదాపుగా ఒక యాభై మంది పోలీసులు అయితే మఫ్టీలో కానీ ఇతరత్ర భవనాల్లో కానీ ఇక్కడే మకాం వేసి ఉన్నారు. పిన్నెల్లి ఒకవేళ బయటికి వెళ్ళాలని ఆలోచన చేస్తే కానీ హౌస్ అరెస్ట్లో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం పోలీసుల ఆధీనంలో ఉన్నట్లే కాబట్టి ఖచ్చితంగా బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తే మాత్రం అడ్డుకుంటానికి పోలీసులు ఉన్నారు. అదేవిధంగా సాయంత్రం లోపు పిన్నెల్లిని అరెస్ట్ చేస్తారనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఈలోపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి అడ్వకేట్స్ కానీ లేదంటే ఎలాంటి ప్రయత్నం చేస్తారు, హైకోర్టులో ఒకవేళ బెయిల్ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన విధంగా, అంటే ఈవీఎం ధ్వంసం కేసుని చాలా సీరియస్గా తీసుకుంది సుప్రీంకోర్టు. ఇలాంటి పనులు చేస్తే ప్రజాప్రతినిధులకి ముందస్తు బెయిల్ ఎందుకు ఇవ్వాలి, బెయిల్ ఎందుకు ఇవ్వాలి అనేటువంటి విధంగా వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా సమాచారం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈవీఎం ధ్వంసం కేసులో అయితే మరొకసారి విచారణ జరుగుతుంది. హైకోర్టు ముందస్తుగా ఇచ్చినటువంటి బెయిల్ అయితే ఏదైతే మధ్యంతర బెయిల్ అయితే ఉందో అది రద్దయిపోతుంది కాబట్టి ఈ రోజుతో దాని తర్వాత ఫర్దర్గా కోర్టు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఎలాంటి తీర్పులు ఇస్తుంది అనేటువంటి ఒక అంశం. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి అడ్వకేట్స్ ఎలాంటి వాదనలు వినిపిస్తారు, అంటే బెయిల్ పూర్తి స్థాయిలో బెయిల్ వచ్చే పరిస్థితి ఉందా అని అంటే అదే అదైతే మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే ఒక ఈవీఎం కేసుతో పాటు అటెంప్ట్ మర్డర్ కేసుకి సంబంధించి రెండు కేసులు ఉన్నాయి. అదేవిధంగా కారంపూడి ప్రాంతానికి సంబంధించి అల్లర్లకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పోలీసులు ఖచ్చితంగా వెలికి తీస్తున్నారు కాబట్టి మరో పక్కన సిట్ దర్యాప్తు కూడా కొనసాగుతుంది కాబట్టి ఈ రోజు అయితే మధ్యంతర బెయిల్ ఇచ్చే మళ్ళీ పొడిగించే అవకాశం ఉండదనేది భావిస్తూ ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో బెయిల్ కోసం ఆ అడ్వకేట్స్ తమ వాదన ఎలా వినిపిస్తారు, ఎలాంటి వాదన వినిపిస్తారు, దాంట్లో కోర్టు అగ్రి అవుతుందా లేదనేటువంటి అంశం మాత్రం సందిగ్ధంగా ఉంది.
Right Krishna, thanks for the update.